Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ నమస్కారం అండి. వీడియోని ఎవరైతే చూస్తున్నారో మీరు వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో ఫైనల్గానైతే ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికైతే 4000 రూపాయలు, ఇక ఎవరైతే 4000 రూపాయలు వికలాంగులు తీసుకుంటున్నారో ప్రతి నెల పెన్షన్ డబ్బులు వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు గ్రీన్ సిగ్నల్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పటెప్పటి నుంచో గత 2.5 సంవత్సరాల నుంచి మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక అందరూ అనుకున్నట్టు విధంగానే జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బుల సందడి అనేది మొదలైంది. ఇక దీపావళి కానుకగా తెలంగాణలో రెండు అదిరిపోయే శుభవార్తలను రెండు కొత్త పథకాల కింద ఇటు మహిళలకు పెన్షన్ లబ్ధిదారులకు డబ్బులను అయితే విడుదల చేస్తూ భారీగానైతే ఉత్తర్వాలు అయితే జారీ చేసి మనకి రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారులు అటు మహిళలు ఇటువంటి 3 అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటేనే వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయబోతున్నటువంటి మహిళలకైతే 2500 రూపాయలు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుందంట. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేయించుకుంటే మీకు పెన్షన్ డబ్బులు ఇటు మహిళలు అయితే మహాలక్ష్మి సంబంధించినటువంటి డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో మీకు ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. ఇక చాలామంది కొత్త పెన్షన్ల కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోని ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఇప్పుడు పంచబోతున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎలా జమ అవుతాయి, ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఇప్పటి వరకు చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఇక మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే తీపి కబుర్ను అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు ఇప్పుడు తెలంగాణలో 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 4000 రూపాయలు, 2000 రూపాయలు పెంచుతూ ఇక్కడ 4000 ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 6,000 రూపాయలు 2,000 రూపాయలు పెంచుతూ కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని నిధుల సర్దుబాటు కోసం ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఇక నిజమైనటువంటి కొత్త అర్హతల జాబితా, పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్ల జాబితా అనేది రిలీజ్ చేసిన వెంటనే మన తెలంగాణలో రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరాఖరు నుంచి, లేదంటే మనకి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ 2025లోనే కొత్త పెన్షన్ డబ్బులను ప్రారంభించాలని భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయకముందే, ఇటు మహాలక్ష్మికి సంబంధించిన 2500 రూపాయలు పంపిణీ చేయకముందే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ద్వారా పెన్షన్లు పొందుతారో వారు తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ అప్డేట్స్ అనేది చేసుకోరో వారికి కొత్త పెన్షన్ డబ్బులు, ఈ నెల పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ కావాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్, కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి వచ్చేసి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, మరలా పాత పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్లో 22వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.